Congress ఇచ్చిన మాటలు నీటి మూటలయ్యాయని ఆరోపించారు B R S working president K T R. Group one, group two ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థులతో భేటీ అయ్యారు. గ్రూప్ టూలో ఉద్యోగాలు పెంచుతామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి తప్పించుకున్నారని ఆరోపించారు. mega dsc అని మాయమాటలు చెప్పారని, ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా పెంచలేదని దుయ్యబట్టారు కేటీఆర్.
గ్రూప్స్ అదేవిధంగా డిఎస్సికి సంబంధించి ప్రిపేర్ అవుతున్న చాలామంది తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరూ కూడా వచ్చి ప్రధాన ప్రతిపక్షమైన భారత రాష్ట్ర సమితి మాకు అండగా నిలబడాలి. ఈ రాష్ట్రంలోని నిరుద్యోగ యువత, మరి ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము ఆనాటి ప్రభుత్వం మీద పోరాటాలు చేసినాము. మీరు తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు ఆనాడు జరిగిన ఉద్యోగ నియామకాల్లో పారదర్శకంగా చాలా పెద్ద ఎత్తున నియామకాలు జరిగినప్పటికీ అక్కడక్కడ చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పుడు మీ మీద కూడా పోరాడాము. అదేవిధంగా ఈరోజు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా మాకు ఎన్నో హామీలు ఇచ్చింది. ఆ హామీలు అమలు కావడం లేదు. కాబట్టి మీరు ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల తరపున మా తరపున గొంతు విప్పండి, పోరాడండి అంటూ వారు అందరూ కూడా కలిసి వచ్చి వారి సమస్యలన్నీ కూడా వివరించి చెప్పడం జరిగింది.